నా భూమి అబద్ధాలు చెప్తుందంటే నేనెందుకు నమ్ముతాను, నేను నమ్మను కాక నమ్మను అని చెర్రీ చెప్తూ ఉంటాడు. నువ్వు మా మామయ్య కూతురు అని అన్న నిజం తెలియగానే ఎంత సంతోషం వేసిందో అప్పుడే అంత బాధ కూడా వేసింది. రా భూమి ఇంటికి వెళ్దామని చెర్రీ చెప్తూ ఉంటే, లేదు నేను రాను, నేను నిర్దోషినని నిరూపించుకున్న తర్వాతే ఆ ఇంట్లో అడుగు పెడతాను అని భూమి అంటే, ఇప్పుడు నీవు మా అమ్మన్నయ్య ఇంట్లో స్థానం కోల్పోయావు. ఎందుకంటే నువ్వు మా మామయ్య కూతురు అని తెలిసిన మరుక్షణం అన్నయ్యకి చాలా కోపం వచ్చింది. కాబట్టి నిన్ను రానివ్వడు భూమి, రా భూమి ఇంటికి వెళ్దాం అని చెర్రీ బతిమలాడుతూ ఉంటే అప్పుడే రే వస్తావా లేదా, నేను నిన్ను ఎప్పుడూ కుట్టలేదు, నేరస్తురాలతో నీకు మాటలేంటి అని మీరా చెర్రీని లాక్కు వెళ్ళిపోతుంది. ఇక గగన్ కారు దగ్గర నిలబడి నేను ఆయన కన్న కూతుర్ని అన్న భూమి మాటల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటే అప్పుడే శారద వస్తుంది. రా అమ్మ టైం అవుతుంది ఇంటికి వెళ్దాం అని గగన్ అంటే, రేయ్ మన భూమి అక్కడే నిల్చొని ఉంది అని శారద అంటుంది. ఏంటమ్మా నీకు అని మతిపోయిందా, ఎప్పుడలా తను మన భూమి కాదు ఆ శరత్చంద్ర కూతురు అని గగన్ చెప్తూ ఉంటే, మతిపోయింది నాకు కాదు గగన్ నీకే, నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించావు, మరి ఆ అమ్మాయిని అలా ఎలా వదిలేసి వస్తావు అని శారద అంటే, తను శరత్చంద్ర కూతురునని తెలిసిన మరుక్షణం నేను ఆ ప్రేమని చంపేసుకున్నానమ్మా, తను శరత్చంద్ర కూతురని ముందే తెలిసి ఉంటే పరిచయం లేని అమ్మాయిగానే తను మిగిలిపోయి ఉండేది. ఇప్పుడు తనపై నాకు ఎలాంటి ప్రేమ లేదు అని గగన్ అంటే, నువ్వు ఆపు గగన్, అసలు మనసే లేని రాయి లాంటి మనిషివనుకున్నాము, ఏదో నువ్వు ఆ అమ్మాయి ప్రేమలో పడ్డావు, ఇప్పుడు ఆ ప్రేమని కాదంటావేంటి? నా మాట విను నాన్న, నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరైతే ఏంటి, నువ్వు మనతో పాటే తీసుకువెళ్ళాలి, ఉండు నువ్వు ఇక్కడే ఉండు నేను తీసుకువస్తాను అని శారద వెళ్తుంది. అమ్మ ఆగు అని గగన్ పిలుస్తున్నా కూడా శారద భూమి దగ్గరికి వెళ్తుంది. భూమి కళ్ళు మూసుకొని ఏడుస్తూ ఉంటే, అమ్మ భూమి రా అమ్మ వెళ్దాం అని శారద అంటే, ఈ మాట మీరు చెప్తున్నారా ఆయన రమ్మని చెప్పారా అని భూమి అంటే, వాడి గురించి నీకు తెలిసిందే కదమ్మా, నువ్వు శరత్చంద్ర కూతురువని వాడు నీపై కోపంగా ఉన్నాడు, కానీ వాడు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆ ప్రేమనంతా కూడా మనసులో దాచుకుని ఇలా కోపం చూపిస్తున్నాడు, నువ్వైనా అర్థం చేసుకోవాలి కదా రామ్మ భూమి అని శారద అంటే, లేదంటే ప్రేమిస్తున్న వాడే నాపై ద్వేషం పెంచుకుంటూ నా మీద చూపిస్తూ ఉంటే నేను ఏం చేయగలను? ఇప్పుడు నేను మీ దగ్గరికి వచ్చానే అనుకోండి, ఇప్పుడు నేను ఆయన ద్వేషం నేను భరించలేను, అంతేకాదు నాన్నపై నేను హత్యాయత్నం చేశానని నేను ఒక నేరస్తురాలిని, నేను కనుక మీ ఇంటికి వస్తే మీకు కూడా చెడ్డ పేరు, నేను రానా ఆంటీ అని భూమి అంటుంది. ఏంటమ్మా భూమి ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు శరత్చంద్ర కన్న కూతురు అని నిజాన్ని ఎవరికీ చెప్పలేక నీలో నువ్వే ఎంత బాధపడ్డావో నేను ఒక ఆడదానిగా అర్థం చేసుకోగలను. చూడమ్మా భూమి, అవన్నీ మనసులో పెట్టుకోకు, రా అమ్మా అని శారద గడ్డం పట్టుకొని మరీ అడుగుతూ ఉంటుంది.
వద్దా అంటే నేను రాను, మీరు వెళ్ళండి అని భూమి అంటుంది. అప్పుడే గగన్ శారద దగ్గరికి వచ్చి అమ్మ టైం అవుతుంది, త్వరగా వెళ్ళాలిరా అని పిలుస్తూ ఉంటే పిలుస్తున్నారు కదా ఆంటీ వెళ్ళండి అని భూమి అంటుంది. రే గగన్, నువ్వు పిలిస్తే భూమి వస్తుంది, పిలువు గగన్ అని శారద చెప్తూ ఉంటే నువ్వు పిలిస్తే రానప్పుడు ఎవరు పిలిచినా రాదు అని రామ్మ వెళ్దాం అని గగన్ అంటే అదిగో భూమి వాడు పిలిచాడు రామ్మ వెళ్దాం అని శారద మళ్ళీ భూమి గడ్డం పట్టుకొని అడుగుతూ ఉంటుంది. ఇష్టం లేకుండా పిలిచిన పిలుపులు అవసరం లేదంటే మీరు వెళ్ళండి అని భూమి అంటే రే గగన్ మనస్ఫూర్తిగా పిలవరా భూమి వస్తుందిరా అని మళ్ళీ గగన్ని శారద బ్రతిమలాడుతూ ఉంటుంది. మీరు వెళ్ళండి ఆంటీ అని భూమి మళ్ళీ చెప్తూ ఉంటుంది. లేదు భూమి, వాడు మనస్ఫూర్తిగా నిన్ను పిలిచే వరకు నువ్వు వచ్చే వరకు నేను కూడా నీతోనే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను అని శారద మొండికేస్తూ ఉంటుంది. అమ్మ రా వెళ్దాం అని గగన్ అరుస్తూ ఉంటే ఆ నేను రాను అని శారద అంటూ ఉంటుంది. అంటే నాకంటే తనే ఎక్కువ అని గగన్ అడుగుతూ ఉండడంతో ఇక శారద ఏడుస్తూ ఉంటుంది. మీరు వెళ్ళండి ఆంటీ, నాకు చిన్నప్పటి నుంచి ఒకరిని మరొకరితో కలిపానన్న మంచి పేరే కానీ విడదీశానన్న చెడ్డ పేరు లేదు. ఇప్పుడు మీరు నాకు ఆ పేరును తీసుకువచ్చేలా ఉన్నారు. మీరు వెళ్ళండి ఆంటీ, మీరు కనుక వెళ్ళకపోతే ఇప్పుడు నేను పిచ్చిదానిలా పరిగెత్తుకు వెళ్ళి ఏ లారీ కిందో పడి ప్రాణాలు పోగొట్టుకుంటాను అని భూమి బెదిరిస్తూ ఉండడంతో అలా మాట్లాడకంటూ శారద ఏడుస్తూ భూమి నోటికి తన చేతిని అడ్డు పెడుతుంది. గగన్ వైపు చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పటికీ శారద రాకుండా భూమి దగ్గర నిలబడి ఉండడంతో ఇక గగన్ శారద చేయి పట్టుకుని రా అమ్మా అంటూ లాక్కు వెళ్తూ ఉంటాడు. వెళ్తున్న శారద భూమి భూమి అని ఏడుస్తూ వెనక్కి తిరిగి ఏడుస్తూ వెళ్తూ ఉంటుంది. గగన్ బలవంతంగా శారదని కారు ఎక్కిస్తాడు. ఇక భూమి రోడ్డు మీద వెళ్తూ ఉంటే భూమి ఏమో అపూర్వని గమనించదు, కానీ అపూర్వ భూమిని గమనించుకుంటూ రౌడీలకి కాల్ చేసి రే నేను ఒక అమ్మాయి డీటెయిల్స్ పంపిస్తాను, అది ఈరోజు ప్రాణాలతో ఉండకూడదు, నేను చాలా ఎక్కువ అమౌంట్ ఇస్తాను, అది మాత్రం ప్రాణాలతో ఉండకూడదు అని డీటెయిల్స్ చెప్తూ ఉంటుంది. ఈరోజు అయిపోయావే నువ్వు నా చేతిలో అని అపూర్వ భూమిని చూసి అనుకుంటూ ఉంటుంది. భూమి ఏమో ఏడుస్తూ రోడ్లో నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. తర్వాత చెర్రీ గదిలో కూర్చొని నేను శరశ్చంద్ర కన్న కూతుర్ని అని భూమి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటే అప్పుడే బిందు అసలు నిజంగా భూమి శోభాచంద్ర అత్తయ్య కూతురే అయితే మామయ్యని చంపాల్సిన అవసరం లేదు కదా, ఇప్పుడు ఇదంతా ఎవరు చేసి ఉంటారు, ఇప్పుడు గగన్ అన్నయ్యకి మనసు బాగా విరిగిపోయి ఉంటుంది, ఎందుకంటే శరశ్చంద్ర మామయ్య కూతురని తెలుసుకున్న మరుక్షణం గగన్ అన్నయ్య భూమిపై ద్వేషం పెంచుకుని ఉంటాడు. ఇప్పుడు భూమి పరిస్థితి ఏంటో, ఎక్కడికి వెళ్తుందో, ఎక్కడ ఉంటుందో అని బిందు చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే చెర్రీ ఆలోచిస్తూ కేపీ దగ్గరికి పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటాడు. ఏంటి వీడు వాలకం చూస్తుంటే ఏదో తేడా కొడుతుందే అని బిందు అనుకుంటూ ఉంటుంది. కేపీ చేతికైనా గాయానికి మందు రాసుకుంటూ ఉంటే అప్పుడే చెర్రీ రావడంతో ఇక ఆ గాయం కనిపించకుండా చేతిని వెనక దాచిపెట్టుకుంటాడు. మామయ్య మర్డర్ జరుగుతున్నప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు నాన్న అని చెర్రీ అడగడంతో బార్లో రా, ఏంటి అలా అడుగుతున్నావు, మరి నువ్వెక్కడ ఉన్నావు అని కేపీ అడగడంతో నేను మా ఫ్రెండ్స్తో కలిసి ఏదో మాట్లాడుకుంటూ ఉన్నానులే పలానా చోట అని చెప్పి టెన్షన్ పడుతూ సరే నాన్న అని చెర్రీ వెళ్తాడు. కేపీ కూడా అంతే టెన్షన్ పడుతూ చెర్రీకి సమాధానం చెప్పి ఉంటాడు.
ఇక ఇందు అత్తయ్య మామయ్యకి కాఫీ ఇస్తూ ఉంటే వంశీ తెగ టెన్షన్ పడుతూ ఉంటాడు. రే ఎందుకురా అంత టెన్షన్ పడుతున్నావు అని వాళ్ళ అమ్మ నాన్న అడుగుతూ ఉంటే, మామయ్యకి అలా జరిగినప్పటి నుంచి ఈయన చాలా టెన్షన్ పడుతున్నారు, మామయ్య బ్రతుకుతాడా లేదా అని కూడా చాలా టెన్షన్ పడ్డాడు అని ఇందు చెప్తూ ఉంటుంది. ఓ నీకు అలా అర్థమైందా, ఇది ఒక అందుకు మంచిదేలే అని వంశీ మనసులో అనుకుంటూ ఉంటాడు. అసలు భూమి మీ మామయ్యపై అలా మర్డర్ అటెంప్ట్ చేయటం ఏంటో, అది నిజమో కాదో అని వాళ్ళిద్దరూ అడుగుతూ ఉంటే, అయినా కూడా శోభచంద్ర కూతురు అని భూమి చెప్పింది కదా, అది కూడా ఎంతవరకు నిజమో, అసలు మా మామయ్యపై మర్డర్ అటెంప్ట్ చేసింది ఎవరో, భూమి కాదనిపిస్తోంది. మరి మామయ్య కోమా నుండి మేల్కొంటే కానీ అన్నింటికీ సమాధానాలు దొరకవు అని ఇందు అంటుంది. మా అత్తయ్యకి మా మామయ్య అంటే చాలా ఇష్టం అని ఇందు అంటే, ఇంతకీ మా మామయ్య కోమా నుండి మేల్కొంటాడా అని అత్తమామలు అడుగుతూ ఉంటే, కోమా నుండి మేల్కోవడం చాలా కష్టమే అని చెప్తున్నారు. భూమినే ఇదంతా చేసిందని మా అపూర్వ అత్తయ్య చాలా గట్టిగా నమ్ముతోంది. కాబట్టి భూమిని మా అత్తయ్య అస్సలు ప్రాణాలతో ఉండనివ్వదు అని ఇందు అంటే, అమ్మయ్య అని వంశీ అనుకుంటూ ఉంటాడు. ఒకవేళ తీరా భూమి ప్రాణాలు తీసేసిన తర్వాత మీ శరత్చంద్ర మామయ్యపై ఆ మర్డర్ అటెంప్ట్ చేసింది మరొకరిని తెలిస్తే అప్పుడేం చేస్తుంది మీ అత్తయ్య అని సౌందర్య అడగడంతో, వాళ్ళని కూడా వదిలిపెట్టదు, వాళ్ళ ప్రాణాలు కూడా తీస్తుంది అని ఇందు చెప్పడంతో వంశీ మరింత టెన్షన్ పడుతూ ఉంటాడు. వంశీ ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో దీప నేమ్ చూసుకొని వంశీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎవర్రా ఫోన్ అని అడగడంతో ఆఫీస్ నుండిలే నాన్న అని బయటికి వచ్చి, ఆ ఏంటో చెప్పు, నీకు నాకు సంబంధం లేదని చెప్పాను కదా అని వంశీ అరుస్తూ ఉంటే, చూడు నేను నీతో మాట్లాడాలి, లొకేషన్ షేర్ చేస్తున్నాను, అర్జెంటుగా వచ్చేసేయ్ అని దీప చెప్తూ ఉంటుంది. ఏంటి నీకు నాకు సంబంధం లేదు, నేను రాను అని వంశీ అంటే, అయితే నేరుగా నేను ఇంటికే వస్తాను, మీ వైఫ్ ఇంట్లోనే ఉందా అని దీప బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. నేను వస్తున్నానులే అని వంశీ ఫోన్ పెట్టేస్తాడు. దాంతో దీప నవ్వుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి, లే నాన్న, నేను బ్రతికున్నదే నీకోసం నాన్న, కళ్ళు తెరువు నాన్న అని శరత్చంద్ర చేయి పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది.